Hello A P TET and D S C aspirants, చూసారు కదా ఇక్కడ బిఎడ్ సాంఘిక శాస్త్ర బోధన అభ్యసన శాస్త్రం, ఇది ఓల్డ్ బుక్. నెక్స్ట్ ఈ ఇవి వచ్చి కొత్త books, one and two books రెండు ఉన్నాయి. రేపొద్దున సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు, దీని మీద నేను మీకోసం ఈ కొన్ని థర్టీ బిట్స్ ప్రిపేర్ చేసి ఇస్తాను, నోట్స్ ప్రిపేర్ చేసి మీకు ఇస్తాను. మీరు వాటికి ఆన్సర్ చేసి కమెంట్ రూపంలో నాకు ఆన్సర్ చేసి కమెంట్ రూపంలో చెప్పండి. దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసి బిట్స్ చూసి మీకు వింటి వింటేనే కదా తెలుస్తుంది, కాబట్టి లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమంది వింటారు. Thank you.